హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ నేనే చేస్తున్నా, చూడండి. ఈరోజు మా మమ్మీకి తెలియకుండా నేనే తెచ్చుకొని చేసుకుంటున్నా. మా మమ్మీకి కూడా సర్ప్రైజ్ ఇస్తా చికెన్ కర్రీ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనే చికెన్ కర్రీ వండుతున్నాను. సింపుల్గా చూడండి. చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందు ఒక కడాయి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నా. ముందుగా ఇందులో ఆనియన్స్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసుకుంటున్నా. ఈ మసాలాలన్నీ ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ వేసుకుంటున్నా. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి చికెన్ని. చికెన్లో మంచిగా వాటర్ వచ్చేసినాయి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాం. సూప్కు సరిపోయేంత వాటర్ వేసుకుంటున్నాం.
చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటున్నా, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుంటా. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నా. ఇక మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మెంతాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక మన వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.